నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల పరిధిలోని గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలతో మండలంలోని చెరువులు, కుంటలు ఉగ్రరూపం దాల్చి పొర్లిపోయే పరిస్థితి నెలకొనడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు ప్రణాళికలతో M R O Sampath, incharge M P D O Ramesh, M P O Sheikh Parveena Kaiser, Karepalli S I Rajaram మండలంలో విస్తృతంగా పర్యటించి చెరువులు, కుంటలు, వాగులు పరిశీలించి వాటి పరిధిలోని గ్రామ పంచాయతీ కార్యదర్శులకు ముందస్తుగా తీసుకోవాల్సిన చర్యలపై సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి ఉమా, గ్రామ పంచాయతీ సిబ్బంది భద్రు తదితరులు పాల్గొన్నారు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.